హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పన్నెండవ పిఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు తీవ్రమైన ఆర్థిక అనిశ్చితిని అయితే ఎదుర్కొంటున్నారనడం ఎటువంటి సందేహం లేదు. రాజ్యాంగబద్ధంగా మరియు నిబంధనల ప్రకారం తమకు అందాల్సినటువంటి సకాలంలో వేతన సవరణ, కరువు భత్యం మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలు ఏళ్ల తరబడి జాప్యం జరుగుతుండటంతో వారిలో తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే ఇది ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే పథకం కాదని, దశాబ్దాల తరబడి ప్రభుత్వానికి చిత్తశుద్ధితో చేసినటువంటి సేవకి ప్రతిఫలంగా తమకు అందాల్సిన న్యాయమైన హక్కని ఉద్యోగ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఈ జాప్యం వారి కుటుంబాల ఆర్థిక భద్రతను ప్రభావితం చేయటమే కాకుండా వారి మనోధైర్యాన్ని కూడా దెబ్బతీస్తుందండి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను ప్రతి ఐదేళ్లకి ఒకసారి ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయం మరియు ఇతర ఆర్థిక పరిస్థితులకి అనుగుణంగా సవరించడానికి వేతన సవరణ సంఘాన్ని నియమించటం ప్రభుత్వాల ఆనవాయితీ. అయితే ఇది ఉద్యోగులకు పెరిగిన ధరల భారాల నుండి ఉపశమనం కలిగించడానికి, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి అయితే ఉద్దేశించబడింది. ఇక నిబంధనల ప్రకారం ప్రతి ఐదేళ్లకి ఒకసారి కొత్త పిఆర్సీ అమలు కావాల్సి ఉండగా గత కొన్ని దశాబ్దాలుగా ఇది రెండు మూడు సంవత్సరాలు ఆలస్యం అయితే జరుగుతుందండి. ఈ ఆలస్యం ఒక సాధారణ ప్రక్రియగా మారిపోవటం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. అయితే ఈ జాప్యం వల్ల ఉద్యోగులు ఐదేళ్ల కాలానికి పొందాల్సిన ప్రయోజనాలన్నీ కూడా కోల్పోతున్నారు. ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు జూలైలో రావాల్సిన పిఆర్సీ రెండు వేల ఇరవై ఐదు లో అమలైతే కనుక ఆ రెండేళ్ల కాలానికి సంబంధించిన అంటే పెరిగిన వేతనం, అలవెన్స్లు, తద్వారా పదవీ విరమణ ప్రయోజనాలన్నీ కూడా నష్టపోతున్నారు. ఈ నష్టం కేవలం ప్రస్తుత వేతనాలకే పరిమితం కాకుండా పదవీ విరమణ తర్వాత అందేటువంటి గ్రాట్యుటీ, పెన్షన్ వంటి దీర్ఘకాలిక ప్రయోజనాలు కూడా కూడా ఈ ప్రయోజనం అయితే ఈ ప్రభావం అయితే పడుతుందండి. ఇక ఉద్యోగుల భవిష్యత్ ఆర్థిక ప్రణాళికలని దెబ్బతీస్తోంది. పదకొండవ పిఆర్సీ గడువు జూన్ రెండు వేల ఇరవై మూడుతో ముగిసింది. అప్పటి నుంచి ఇప్పటికీ అంటే దాదాపుగా రెండు సంవత్సరాలకు పైగా గడిచినా కూడా పన్నెండవ పిఆర్సీ కమిషన్ని నియమించటం కానీ, నివేదిక తెప్పించుకొని కనీసం తెప్పించుకోవడం కానీ, కనీసం మధ్యంతర భృతిని ప్రకటించడం వంటి కనీస చర్యలు కూడా ప్రభుత్వం అయితే చేపట్టకపోవడం అనేది ఉద్యోగ వర్గాల్లో ఒక నిరాశకి గురి చేస్తుందండి. పిఆర్సీతో పాటు ఇతర కీలకమైన ప్రయోజనాలు కూడా సకాలంలో అందకపోవడం ఉద్యోగుల ఆర్థిక భారాన్ని మరింత పెంచుతుంది. పెరిగిన ధరల నుంచి ఉద్యోగులకు ఉపశమనం కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఆరు నెలలకి ఒకసారి డిఏను ప్రకటిస్తుంది. అయితే ఆ కేంద్రం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానిని అమలు చేయాలి. కానీ ఏపీలో అనేక డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి రెండు డిఏలను ప్రకటించగా వాటిని నగదు రూపంలో చెల్లించకుండా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ ఖాతాలకి జమ చేయటం లేదా వాయిదాల పద్ధతిలో చెల్లిస్తామని చెప్పి ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇక డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాల్లో జమ కావటం వల్ల తక్షణ ఆర్థిక అవసరాలకి అవైతే ఉపయోగపడవండి. అది అందరికీ తెలిసిన విషయమే. ఒక ఉద్యోగి తన పదవీ విరమణ తేదీకి కొన్ని నెలల ముందు సంబంధిత పత్రాలను ఏజీ కార్యాలయానికి సమర్పించినప్పటికీ పదవీ విరమణ తర్వాత అందాల్సినటువంటి గ్రాట్యుటీ అయితే ఆర్జిత సెలవుల నగదు, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాల నెలలు సంవత్సరాల తరబడి అందడం లేదు. ఇది పదవీ విరమణ చేసిన ఉద్యోగులను వారి వృద్ధాప్యంలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుందండి. వైద్య ఖర్చులు, కుటుంబ పోషణ వంటి అనేక ప్రయోజనాలు వృద్ధాప్యంలో మానసిక ఒత్తిడిని మరియు శారీరక క్షీణతకి పెంచుతున్నాయి. ఇక సరెండర్ లీవ్స్, జీపీఎఫ్ రుణాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు వంటి అనేక ఇతర ఆర్థిక ప్రయోజనాలు కూడా సకాలంలో అందటం లేదు. వైద్య ఖర్చులు సకాలంలో చెల్లించకపోవటం వల్ల ఉద్యోగులు అప్పుల పాలవుతున్నారు. జీపీఎఫ్ రుణాలు అత్యవసర సమయాల్లో ఉద్యోగులకు అండగా నిలవాలి, కానీ అవి కూడా జాప్యం కావడంతో ప్రైవేటు అప్పుల వైపు చూడాల్సి వస్తుందండి. ఇక గత ప్రభుత్వం తమకి కొంత సమయం కావాలని కోరటంతో ఉద్యోగ సంఘాలు దాదాపుగా ఇరవై నెలలు పైగా సమా సహనంతో అయితే వేచి చూశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకున్నప్పటికీ కూడా తమకి న్యాయబద్ధంగా రావాల్సిన హక్కులని నిరవధికంగా నిలిపివేయటం సరికాదని ఉద్యోగ సంఘాలు మరోవైపు వాదిస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి ఉద్యోగుల హక్కులను కాలరాయటం సరికాదన్నదే వారి వాదనండి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ సమస్యల పరిష్కారంపై స్పష్టమైన హామీ అనేది రాకపోవడంతో ఉద్యోగుల్లో సహనం అయితే అసహనం పెరిగిపోయింది. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఉద్యోగుల హామీల్లో ఏ మాత్రం అమలుకు నోచుకోవటం లేదని కూడా మరోవైపు నిరాశ కలిగిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ సంఘాల ప్రభుత్వానికి దసరా పండుగ కానుకగా అయినా సరే గడువునైతే నిర్దేశించారు. ఆలోగా తమ డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణను ప్రకటించి ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని కూడా హెచ్చరించారండి. ఈ పోరాటంలో నిరసన ప్రదర్శనలు, ధర్నాలు, సమ్మెలు వంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది. ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు కీలకమైన భాగస్వాములు. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ప్రజలకు చేరవేయటంలో వారి పాత్ర వెలకట్టలేనిది. అలాంటి ఉద్యోగుల సంక్షేమాన్ని, హక్కులను విస్మరించడం అనేది పరిపాలనపై ప్రతికూల ప్రభావం చూపుతుందండి. ఇది ప్రభుత్వ యంత్రాంగం నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది, పనితీరుపై కూడా ప్రభావం అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకొని ఉద్యోగ సంఘాలతో తక్షణమే చర్చలు జరిపి పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కూడా ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం విడుదల చేయటం ద్వారా లక్షలాది మంది కుటుంబాల్లో నెలకొన్నటువంటి ఈ అనిశ్చితిని తొలగించాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ప్రభుత్వం తీసుకునేటువంటి ఈ సానుకూల నిర్ణయం కోసం ఉద్యోగ లోకమంతా కూడా ఆశగా ఎదురుచూస్తుంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం రాష్ట్ర అభివృద్ధికి, సుస్థిర పాలనకు ఎంతో అవసరం అండి. మొత్తానికి ఈ విధంగా అయితే ప్రభుత్వం తక్షణమే ఆర్థిక శాఖతో చర్చలు జరిపి పన్నెండవ పిఆర్సీకి తక్షణ ఏర్పాట్లు అయితే చేయవలసిందిగా అటు ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఉద్యోగులకి కూడా ప్రభుత్వం ఎలాంటి అన్యాయం చేయకూడదనే ఆ దృక్పథంతోనే ఉండటం అయితే గమనిస్తున్నాం. మొత్తానికైతే ఉద్యోగులకి అన్యాయం జరగదు ఖచ్చితంగా మన ప్రభుత్వంలో అని చెప్పి అటు ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా అధికారికంగా చెప్తూనే వస్తుంది. ఏది ఏమైనా మాటల్లో కాదు చేతల్లో ఉండాలని ఉద్యోగ వర్గాలు కూడా కోరుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే రెండు సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా కూడా పదహైదు నెలలు అయితే దాటిపోయింది అధికారంలోకి వచ్చి. ఇప్పటికీ ఎటువంటి డిఏలు అయితేనేమి, పెండింగ్ ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం విడుదల చేయటం లేదు. కొన్ని పెండింగ్ బిల్లులు అయితే జమ చేస్తున్నప్పటికీ అవి కూడా ఏపీజీఎల్ఐ, ఈఎల్స్, మెడికల్ బిల్లులు ఇవైతే జమ చేస్తున్నారు. కానీ ఎంతో కాలంగా ఎన్ని లక్షల్లోనో ఉన్నటువంటి డిఏలు మాత్రం ఎవరు కూడా విడుదల చేయడం లేదని ఉద్యోగులు మరింత బాధనైతే వ్యక్తం చేస్తున్నారండి. ఏది ఏమైనా ఈసారి ఉద్యోగులు చాలా అన్నీ కూడా అంటే ముఖ్యంగా వారి ముఖ్యంగా ఏ దానికైనా హద్దు ఉంటుంది, వాళ్ళ సహనానికి హద్దు అయితే తీరిపోయిందనే చెప్పాలి. మొత్తానికి అటు ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఈ దసరాని చివరి అవకాశంగా ప్రభుత్వానికి ఇవ్వటము, మొత్తానికి ఈసారి కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు జరపటం కానీ, చర్చలు జరపటం కానీ, ఈ డిఏలు ప్రకటన కానీ, బకాయిల విడుదల కానీ ఇలాంటివి ఏమీ చేపట్టకపోతే ఖచ్చితంగా ఉధృ ఉధృతమైన ఉద్యమాలు అయితే ఉద్యోగ సంఘాలు చేస్తున్నారు, చేస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏది ఏమైనా ఈ దసరాకి ఉద్యోగులకు కనుక పిఆర్సీ కానీ, ఐఆర్ కానీ, డిఎల్ కానీ విడుదల చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. వేచి చూద్దాం. అందరూ కూడా గుడ్ న్యూస్ రావాలని కోరుకుంటూ thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.